హాయ్ అండి. మనలో చాలామంది ఏంటంటే ఫేస్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది, చాలా డల్గా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటాము. అలాగే పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ కూడా చేయించుకుంటూ ఉంటాము. అలా కాకుండా మీరు ఏంటంటే ఇలా కాఫీ పౌడర్, కోకోనట్ ఆయిల్తో ఈ విధంగా మీరు ఫేస్ ప్యాక్ వేసుకున్నారంటే మీ ఫేస్ అనేది చాలా గ్లో అవుతుందండి. క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అనేది మీ సొంతం అవుతుందన్నమాట. ఈ వింటర్ సీజన్లో ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నానండి. అందులో వచ్చేసి నేను 2 రూపీస్ కాఫీ పౌడర్ ప్యాకెట్ని అయితే వేసుకుంటున్నాను. మీ ఫేస్కి, మీ నెక్కి, హ్యాండ్స్కి కావాలనుకుంటే మీరు ఒక 2-3 అయితే యూస్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒకటైతే యూస్ చేసుకుంటున్నాను. కాఫీ పౌడర్ అనేది మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మన స్కిన్ మీద ఉండే నలుపునంతా కూడా తొలగించడంలో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎండలో తిరుగుతూ ఉంటాం కదా, మొత్తం అంతా కూడా ట్యాన్ అయిపోతూ ఉంటాము. ఆ ట్యాన్ అంతా కూడా రిమూవ్ చేస్తుంది, ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుందండి కాఫీ పౌడర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను ఒక స్పూన్ ఆరెంజ్ పీల్ పౌడర్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఆరెంజ్ పీల్ పౌడర్ లేకపోతే శనగపిండి వేసుకోవచ్చు, లేదంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ని ఇంట్లోనే చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను అనేది వీడియో మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను, చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకుంటున్నానండి. చాలామంది ఏంటంటే కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తే బ్లాక్గా అయిపోతారనే ఒక ఫీల్లో అయితే ఉంటారు. అదేం కాదండి, కోకోనట్ ఆయిల్ మన స్కిన్కి చాలా మంచిది. మన స్కిన్ మాయిశ్చరైజర్గా ఉంచుతుంది. మన పెద్దల కాలంలో, అదే అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఎక్కువ మనకి ఫేస్ క్రీమ్లు ఇలాంటివి ఏమి ఉండేవి కాదు కాబట్టి కోకోనట్ ఆయిల్ని ఎక్కువ యూస్ చేసేవారు వాళ్ళు. స్కిన్కి చాలా మంచిదండి కోకోనట్ ఆయిల్ అనేది. ఇక్కడ నేను నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని అయితే వేసుకుంటున్నాను. ఈ ప్యాక్ అనేది మనకి బ్లీచ్లో ఉపయోగపడుతుంది అనమాట. మీరు పార్లర్కి వెళ్ళి బ్లీచ్ పెట్టించుకునే కన్నా ఇలా మీరు ఇంట్లో న్యాచురల్గా ఈ ప్యాక్ని వేసుకున్నారంటే మీకు బ్లీచ్ పెట్టించుకున్న ఎఫెక్ట్ అయితే కనిపిస్తుందండి మీ ఫేస్ మీద. ఇలా వేసుకున్నవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ ప్యాక్ని నా ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తానండి. ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు మన ఫేస్ని మంచిగా వాష్ చేసుకోవాలండి. చల్లటి నీటితో వాష్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా ఫేస్ వాష్ లాంటిది ఉంటే ఫేస్ వాష్తోనే వాష్ చేసుకో. ఫేస్ ప్యాక్స్ ఎప్పుడు కూడా మీరు నైట్ టైం వేసుకోవడానికే చూసుకోండి. ఎందుకంటే నైట్ టైం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళం కాబట్టి, స్లీప్లో ఉంటాం కాబట్టి మన ముఖం మీద డస్ట్ అలాంటివి ఏమి ఉండవు అన్నమాట. మనకి ఫేస్ కూడా మంచి రిలాక్స్గా ఉంటుంది. నైట్ టైం వేసుకుని పడుకున్నారంటే, అది వాష్ చేసుకుని పడుకున్నారంటే.
ఇలా ఫేస్ అంతా కూడా మంచిగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇలా ఒక 20 మినిట్స్ పాటు వదిలేయాలండి. 20 మినిట్స్ తర్వాత చల్లటి వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా గ్లో అవుతుందండి ఫేస్ అనేది. మీ ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం కూడా పోతుందన్నమాట. క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అనేది మీ సొంతం అవుతుందండి. ఇలా మీరు 2 రోజులకు ఒకసారి చేశారంటే ఒక 15 డేస్లోనే మీ కలర్ అనేది చాలా వరకు చేంజ్ అయిపోతుందండి. 2 డేస్కి ఒకసారి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ప్యాక్ అనేది బ్లీచ్లా పనిచేసి మీ ముఖం మీద ఉండే మురికిని అలాగే నలుపుని పిగ్మెంటేషన్ అంతా కూడా తొలగిస్తుంది అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది.